Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు నామంలో జీసస్ గాస్పల్ వీడియోలను వీక్షిస్తున్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలండి. మీ యొక్క ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఆత్మీయ సందేశాలు జీసస్ గాస్పల్ ఛానల్ నందు మీకు లభిస్తాయి కనుక జీసస్ గాస్పల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమపూర్వకంగా వినండి, ప్రేమపూర్వకంగా సత్యాన్ని తెలుసుకోండి. మీరు తెలుసుకున్న సత్యము, మీరు నేర్చుకున్న సత్యము అనేక మందికి తెలియచేయండి. ఈ రోజుల్లో చాలామంది సహోదరి సహోదరులు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, బ్రదర్, చాలామంది చిన్నపిల్లలు చనిపోతూ ఉన్నారు, కొంతమంది పిండములో ఉన్నప్పుడే పసిపిల్లలు చనిపోతూ ఉన్నారు, మరికొంతమంది ఏమో డెలివరీ అయిన తర్వాత, పుట్టిన తర్వాత 1 సంవత్సరానికో, 2 సంవత్సరాలకో, 3 సంవత్సరాలకో, 4 సంవత్సరాలకో చనిపోతారు. మరి చనిపోయినటువంటి పిల్లలు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారా, నరకానికి వెళ్తారా? మాకు తెలియచేయమని చాలామంది సహోదరి సహోదరులు అడిగారు గనక ఈ విషయంలో అనేక మందికి సత్యము తెలియచేయటానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా వినండి. నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఈ విషయములో క్రైస్తవ సమాజంలో రకరకాల అభిప్రాయాలు కలిగి ఉన్నారండి. కొంతమంది ఏమో చనిపోయిన పిల్లలు దేవదూతలు అయిపోతారు అని బోధించే వాళ్ళు కొందరు, మరికొంతమంది ఏమో చనిపోయినటువంటి పిల్లలు పరలోకానికి వెళ్ళిపోతారు అని బోధించే వాళ్ళు కొంతమంది. ఇలా కొన్ని కొన్ని అభిప్రాయాలు వారి యొక్క తోచినట్టుగా వారు నేర్చుకున్న విధంగా వాళ్ళు రకరకాలుగా బోధిస్తూ ఉన్నారు. నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, చనిపోయినటువంటి పిల్లలు, చనిపోతున్నటువంటి పిల్లలు ఎక్కడికి వెళతారు, వారికి ఉన్న స్థానం ఏంటి, ఎవరితో ఉంటారు, ఎలా ఉంటారు అనే విషయాల గురించి బైబిల్ ఏం సెలవిస్తుందో మనం బైబిల్లో నుంచి సత్యాన్ని మనం నేర్చుకుందాం, చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 39వ వచనం. ఆ దినమున మంచి చెడ్డలు ఎరగని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశింతురు. దానిని వారికి ఇచ్చేదను, వారు దానిని స్వాధీనపరుచుకొందురు. చాలా జాగ్రత్తగా వినండి. నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా ఐగుప్తు దేశంలో అనేకమైనటువంటి అద్భుతాలు, అనేకమైన సూచక క్రియలు, అనేకమైన మహత్కార్యాలు చేసి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు నడిపించాడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళు ఏం చేశారంటే దేవుని మీద తిరగబాటు చేయడం ద్వారా, దేవుని మీద సనుక్కోవటం ద్వారా, ఏమండి, మోషే మీద సనుక్కోవటం ద్వారా వీళ్ళు చేసిన పాపాలను బట్టి కనాను దేశంలోకి ప్రవేశించలేకపోయారు. అరణ్యంలో రాలిపోయారండి. వారి శవాలు ఎండిపోయిన చెట్టు మీద ఆకులు ఏ విధంగా అయితే రాలిపోతాయో ఆ విధంగా అరణ్యంలో రాలిపోయారు, వాళ్ళు ప్రవేశించలేకపోయారు. అయితే దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసండి ఇక్కడ? మంచి చెడ్డలు ఎరగని మీ కుమారులు స్వాధీనపరుచుకుంటారు, ప్రవచిస్తూ ఉన్నాడు. ఏమండి, మంచి చెడ్డలు ఎరగని మీ కుమారులు కనాను దేశాన్ని స్వతంత్రించుకుంటారు, కనాను దేశములో ప్రవేశిస్తారు. అంటే ఇక్కడ గమనించండి, మంచి చెడ్డలు ఎరగని మీ కుమారులు కనాను దేశాన్ని స్వతంత్రించుకుంటారని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. అలాగే మంచి చెడ్డలు ఎరగని పసిపిల్లలు చనిపోతే ఎక్కడికి వెళ్తారంటే పరలోకానికి వెళ్తారు. ఏమండి, ఎక్కడికి వెళ్తారంటే పిండములో ఉండి చనిపోయినా, డెలివరీ అయిన కొన్ని రోజులకి, పుట్టిన కొన్ని రోజులకి చనిపోయినా, సంవత్సరానికో 2 సంవత్సరాలకు చనిపోయినా, మంచి చెడ్డలు తెలియని వయసులో చనిపోయిన వాళ్ళందరూ కూడా దేవుని యొక్క కృప ద్వారా పరలోకానికి వెళ్ళిపోతారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు, వీటిలో ఎటువంటి సందేహం లేదండి. బ్రతికిన తర్వాతే మన క్రియలను బట్టి వాడు మంచివాడా చెడ్డవాడా అని మనం గుర్తించగలుగుతాం. ఏమండి, మన క్రియలను బట్టి ఎదుటి వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళని గుర్తించగలుగుతారు. కానీ వీరికి మంచి చెడ్డలు తెలియని వయసులో వీరు ఉన్నారు గనక వీరు చనిపోతే డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోతారు.
మరొక వచనం మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను, చదువుకుందాం. 2వ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 23వ వచనం. ఇప్పుడు చనిపోయాను గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలను? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను. చాలా జాగ్రత్తగా వినండి. దావీదు బత్షెబతో పాపము చేసిన తర్వాత ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత ఒక కుమారునికి జన్మనిచ్చింది. దావీదు చేసిన పాపము బట్టి దేవుని యొక్క ఉగ్రత దావీదు మీదకి రావటం వలన ఏమండి, దావీదు పుట్టినటువంటి ఆ కుమారుణ్ణి దేవుడు మెత్తేసాడండి. రోగముతో బాధపడుతున్నప్పుడు తాను చేసిన పాపం బట్టి పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తా ఉన్నాడు, బ్రతకాలి నా బిడ్డ బ్రతకాలని. ప్రార్థన చేసినప్పుడు అయ్యో చాలా దావీదు తన కుమారుని మీద, తనకు పుట్టిన కుమారుని మీద ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు అని తెలుసుకొని ప్రార్థన చేయడానికి వెళ్ళిపోయాడు దావీదు. ఈయనేమో పిల్లవాడు చనిపోయాడు, కుమారుడు చనిపోయాడు. అక్కడుంటున్న వాళ్ళు చెప్పుకోలేక అక్కడ ఇక్కడ చూస్తూ ఉన్నారు, చెప్పే ధైర్యం లేక, చెప్పితే మరి ఏమైపోతాడో దావీదు అని. వాళ్ళు ముఖాలను గుర్తించి నా కుమారుడు చనిపోయాడు అని దావీదు తెలుసుకున్నాడు. దావీదు అంటున్న మాట ఏంటండి? దావీదు అంటున్న మాట ఏంటో తెలుసా? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని ఎద్దుకు పోవుదును. అంటే ఎక్కడ వెళ్తాడు? దేవుని దగ్గరికి వెళ్తాడు. దావీదెవరు? మంచివాడే. దావీదెవరు? దేవుడి దృష్టికి యథార్థవంతుడు. దావీదు దేవుని దృష్టికి దేవుని యందు భయం భక్తి కలిగి జీవించేవాడు, దేవుని యొక్క హృదయానుసారుడు, దేవుని యొక్క మనసును తెలుసుకున్నవాడు. మరి దావీదు చనిపోయిన ఎక్కడికి వెళ్తాడు? పరలోకానికి వెళ్తాడు. ఇప్పుడు దావీదేమంటాడు? నేను రప్పించలేనుగా, నేను కూడా ఏదో ఒక రోజు వాని దగ్గరికి వెళ్తాను. మరి వాడెక్కడ వెళ్ళాడు? పరలోకానికి వెళ్తాడు. మరి దావీదు చనిపోతే ఎక్కడికి వెళ్తాడు? పరలోకానికి వెళ్తాడు. ఇప్పుడు మరి పుట్టినటువంటి పిల్లలు ఏమండి, పుట్టినటువంటి పిల్లలు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికే వెళ్తారు. అదే అండి దావీదు అదే మాట అంటాడు, నేను వాని యొద్దకు పోవుదును కానీ వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను.
కుమారుడు చనిపోయాడు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. దావీదు తెలుసుకున్నాడు. అంటాడు అక్కడ ఉంటే వారితో, నేను వాని దగ్గరికి వెళ్తాను కానీ వాడు నా దగ్గరికి రాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అంటే, పసిపిల్లలకు, చిన్న పిల్లలకు మంచి ఏదో చెడు ఏదో తెలియదు గనక వాళ్ళు చనిపోతే దేవుని యొక్క కృప ద్వారా, ఏమండి, దేవుని యొక్క కృప ద్వారా వాళ్ళు పరలోకానికి వెళ్తారు. అలాగే నా ఆత్మీయ సహోదరి సహోదరులు, దావీదు చనిపోయినా పరలోకానికే వెళ్తారు. అందుకోసం అంటాడు, నేను వాడిని ఎందుకు పోతాను కానీ వాడు నా దగ్గరికి రాడు. అంటే మరి చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారు, 100కి 100%. చాలామంది ఏమంటారంటే చనిపోయిన పిల్లలు దేవదూతలలాగా ఉంటారు, దేవదూతలు అయిపోతారని. ఇది తప్పు, ఇది వాక్య విరుద్ధం. దేవుని దగ్గర ఉంటారు, దేవుడితో సంతోషిస్తారు. ఏమండి, దేవుని దగ్గర ఉండి ఆనందపడుతూ ఉంటారు వాళ్ళు. కానీ దేవదూతలు అయిపోరు. నా ఆత్మీయ సహోదరి సహోదరులారా గమనించండి, చనిపోయిన పిల్లలు ఎక్కడికి వెళ్తారంటే పరలోకానికే వెళ్తారు. ఏమండి, చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే పరలోకానికి వెళ్తారు. మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు, బ్రదర్ కొంతమందికి వయసు పెరిగినా కూడా, వయసు వచ్చినా కూడా వాళ్ళకి మంచి ఏదో చెడ్డ ఏదో తెలీదు, పసిపిల్లతనం ఉంటుంది, చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుంది. మరి వయసు పెరిగింది కానీ వాళ్ళకి మంచి ఏదో చెడు ఏదో తెలియదు. మరి వాళ్ళు అలాంటి వాళ్ళు చచ్చిపోతే, అలాంటి వాళ్ళు చనిపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే వాళ్ళు కూడా మంచి చెడులు ఎర్రగని మనసు వాళ్ళు కలిగి ఉంటారు కాబట్టి, మానసిక రోగముతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు కాబట్టి, మంచి చెడులు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు చనిపోయినా కూడా పరలోకానికి వెళ్ళిపోతారు. ఒకసారి చదవదాం మత్తయి సువార్త 18వ అధ్యాయం. కొంతమంది దేవదూతలు అయిపోతారండి అంటారు. ఒకసారి అక్కడ వాక్యం ఏముందో చదువుదాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 10వ వచనం. ఈ చిన్నవారిలో ఒక్కనైనను తృణీకరింపకుండా చూచుకొనండి, వీరి దూతలు పరలోకముందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకముందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఏమనుంది? పసిపిల్లలు చచ్చిపోతే దేవదూతలుగా ఉంటారు అని ఉందా? లేదండి. ఇక్కడ ఏమంటున్నాడు? ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. ఓకే, ఇక్కడ వరకు బాగుంది. వీరి దూతలు, మన దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందరని మీతో చెప్పుచున్నాను. పరలోకంలో ఉన్న దేవదూతలు దేవుని దగ్గర ఉంటూ దేవుని స్తుతిస్తూ ఏ విధంగా అయితే ఉంటారో అదే విధంగా పిల్లలు కూడా అదే విధంగా ఉంటారని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే పరలోకానికి వెళ్తారు. నరకానికి ప్రవేశం ఉండదు, నరకానికి వెళ్ళరు, పరలోకానికే వెళ్తారు. కాబట్టి నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, చనిపోయిన వాళ్ళు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారు. ఇది బైబిల్ చెప్పిన సత్యం, ఇది బైబిల్ నేర్పిన మనకు పాఠం. కాబట్టి ఈ విషయంలో మీకు అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. మీరు ఏ విధంగా తెలుసుకున్నారో కింద కామెంట్ రూపంలో మీకు తెలియచేయండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.